హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో మోతీచూర్ లడ్డు ఎలా చేయాలో చూస్తున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, మోతీచూర్ లడ్డు స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుందండి సేమ్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక కప్ శనగపప్పు తీసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ 1 కప్ శనగపప్పు తీసుకున్నాను. ఇది మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడయ్యేలోపు ఇంకొక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాదం కాజు కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇవి పక్కకు పెట్టేసుకొని అందులోనే కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి మోతీచూర్ లడ్డు. బయట స్వీట్ షాప్లో కొనే బదులు ఇలా ఇంట్లో చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇలా కిస్మిస్ కూడా వేయించుకున్నాక ఇంకో ప్లేట్లో తీసేసుకోవాలండి. ఇక్కడ మనం ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్ తోటి షుగర్ హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఏ కప్తో తీసుకుంటున్నారో అదే కప్తో షుగర్ కూడా తీసుకోవాలి. ఇక్కడ నాకు హాఫ్ సరిపోతుందండి, షుగర్ అనేది అంత సరిపోతుంది నాకు. ఇలా షుగర్ సిరప్ కూడా చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకో కడాయిలో మనం పేస్ట్ చేసుకుంది చిన్న చిన్నగా ఉండలు ఉండలుగా వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకొని ఇంకో ప్లేట్లో తీసుకోవాలి. మిగతా మిశ్రమాన్ని కూడా ఇలానే వేసుకొని తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా brown colour, light brown colour వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని కొద్ది కొద్దిగా ఉండలు చాలా పెద్దగా చేసుకుంటాం కదండి, కొద్ది కొద్దిగా దించుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందాక మనం షుగర్ సిరప్ పెట్టుకున్నాం కదండి, అందులోనే ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. అది కొద్దిగా దగ్గర పడాక అందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, ఈ మిశ్రమం అనేది స్వీట్కి చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇలా చల్లారిన తర్వాత ఉండల్లాగా చుట్టేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా టేస్టీగా ఉంటుందండి మోతీచూర్ లడ్డు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి మోతీచూర్ లడ్డు అనేది.
ఇలా ఉండలు ఉండలు చుట్టేసుకొని సర్వ్ చేసేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన మోతీచూర్ లడ్డు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.